జగన్ గారు అధికారంలోకి వచ్చాక సచివాలయం వ్యవస్థ పెట్టి వివిధ శాఖల్లో 1,35,000కు పైగా ఉద్యోగాలు భర్తీ చేశారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులపై పనిభారాన్ని తగ్గించారు. వివిధ శాఖల్లో అందాల్సిన సేవలను సచివాలయం వ్యవస్థ ద్వారా అందిస్తున్నారు జగన్ గారు. వివిధ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు మాపై పనిభారం తగ్గింది అని ఆనందపడాలో, లేకపోతే మాకు ప్రజలకు మధ్య సంబంధాలు తెగిపోతున్నాయి, మాకు అందాల్సిన ముడుపులు అందకుండా పోతున్నాయి అని బాధపడాలో అర్థం కావట్లేదు ఉద్యోగస్తులకు. అందుకే జగన్ గారికి వ్యతిరేకంగా ఉంటున్నారు ఉద్యోగస్తులు. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏబిఎన్ రాధాకృష్ణ ప్రజల పన్నులు కట్టేది నా కొడుకులకు జీతాలు ఇవ్వడానికా అంటూ ఉద్యోగస్తులను ఘోరంగా అవమానించాడు. అయినా ఉద్యోగస్తులకు కమ్మగా ఉంది. జగన్ గారు వైద్య ఆరోగ్య శాఖలో 52,000 ఉద్యోగాలు భర్తీ చేశారు. అలాగే ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారు. కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్న 10,000 మందిని పర్మనెంట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన 98 డిఎస్సీలో క్వాలిఫై అయిన అభ్యర్థులకు ఉద్యోగాలు ఇచ్చారు. అయినా జగన్ గారు ఉద్యోగస్తులకు నచ్చట్లేదు. ఇక టీచర్ల విషయానికి వస్తే వాళ్ళకి ఇచ్చే జీతాలు లక్షల్లో ఉంటాయి. పని దినాలు కూడా సంవత్సరానికి 220 నుంచి 235 మధ్యలోనే ఉంటాయి. అయినా వారి కోరికలు, ఆశలకు హద్దే ఉండదు. వారితో సమానంగా పనిచేస్తున్న కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, గెస్ట్ టీచర్ల జీతాలకు వీళ్ళ జీతాలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. అయినా పర్మనెంట్ ఉద్యోగస్తులు కాంట్రాక్ట్ బేస్డ్ అవుట్సోర్సింగ్ చేసే ఉద్యోగస్తులపై ఒత్తిడి తెస్తూ ఉంటారు. పర్మనెంట్ ఉద్యోగస్తులు ప్రభుత్వాలను గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటారు. ప్రభుత్వాలు రిజల్ట్ కోసం టీచర్లపై ఒత్తిడి తీసుకువస్తే ప్రభుత్వాలపై కక్ష పెంచుకుంటారు. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు టీచర్లు. ఒకవేళ జూన్ 4 తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే టీచర్లకు, పోలీసు వ్యవస్థకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు ఇచ్చి ఇంట్లో కూర్చోబెట్టి జీతాలు ఇస్తాడేమో చూద్దాం. ఉద్యోగస్తుల కోరికలు తీర్చాలంటే ఏ ప్రభుత్వానికి సాధ్యం కాదు. కాబట్టి ఉద్యోగస్తులు ఎప్పుడూ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటారు.